Auro Surya శ్రోతలందరికీ ఆత్మీయ ఆహ్వానం. మనం శ్రీ అరవిందుల the mother Telugu version చూస్తున్నాము. అందులో అమ్మ యొక్క శక్తులు ఇంతవరకు తెలుసుకుంటూ వెళ్ళాము. 4 శక్తులు అని మనం పరిచయాత్మకంగా ఇంతకుముందు చెప్పుకున్నాము. వాటిలో ఒక్కొక్క శక్తి గురించి ఒక్కొక్క ఎపిసోడ్లో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మహేశ్వరి అనేది ఆమె, ఆ శక్తి మనలో ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది అంటే, బహుశా మనం ఇదంతా చదివిన తర్వాత, తెలుసుకున్న తర్వాత ఆ లక్షణాలు కలిగి ఉంటే ఆ శక్తి మనలో ఉండి పనిచేస్తుంది సుమా అని, లేదు ఆ లక్షణాలు అలవరుచుకుంటే ఆ శక్తి మనలో ఉంటుంది సుమా అనేది మనం గ్రహించగలగాలి. దానికి ప్రయత్నం చేద్దాం. సర్వం సహా పాలకురాలు అయినటువంటి మహేశ్వరి చింతన మనస్సునకు పైన, మన ఆలోచనలకి పైన, సంకల్పానికి పైన వైశాల్యతలో ఆసీనమై ఉంటుంది. ఓకే, ఆవిడ వాటిని జ్ఞాన ఉదారతలలోకి ఉదాత్తం చేసి మహత్వపూర్ణం చేసి ఉద్ధరిస్తుంది, లేదా వాటికి అవతల ఉన్న వైభవంతో ముంచెత్తుతుంది. ఎందుకంటే ఆమె మహాశక్తివంతురాలు మరియు జ్ఞానపూరితమైనటువంటి దైవం. ఆమె అతిమానస అనంతత్వాలకు, విశ్వ వైశాల్యతలకు, సర్వాగ్రేసర ప్రకాశ మహిమకు, అద్భుతమైన పెన్నిధికి దివ్యమాత మహేశ్వరి. అనంత శక్తుల మహోద్యమానికి మనలను ఆమె తెరచి ఉంచుతుంది. ఆమె ఎంతో ప్రశాంతం, మహా అద్భుతం, మహోత్కృష్టం, స్థిరం, సిద్ధాసిద్ధం. అయితే సిద్ధ ఆవిడ ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది, సిద్ధి అనే విషయం ఎలా ఉన్నా సదా స్థిరంగా ఉంటుంది. ఆమెలో సమస్త జ్ఞానం ఉంది. ఆమెను ఏవీ చలింపచేయలేవు. ఆమె తెలుసుకోవాలి అనుకునేది ఏది కూడా ఆమె నుంచి దాగదు. మనమేదో దాచామని అనుకుంటాం, ఆవిడకి అన్నీ తెలుస్తాయి. సమస్త వస్తువులు, సర్వజీవులు, వాటి స్వభావము, వాటిని ఏది నడిపిస్తుందో, ప్రపంచ ధర్మం ఏమిటో దానికి కావలసినటువంటి దానికి కావలసినటువంటివి అన్ని కాలాల్లో కూడా సమస్తం ఇదివరకు ఏమిటో, ఇప్పుడేమిటో, దాని భవిష్యత్ ఏమిటో, వర్తమాన భూత భవిష్యత్ కాలాన్నిటినీ కూడా ఆమె గ్రహిస్తుంది. ప్రతి దానిని ఎదుర్కొని ఆమె ఎదురు నిలిచి ఏది ఆమె దానిని తన వశం చేసుకోగలిగినటువంటి బలం ఆమెలో ఉంది. సువిశాల అగ్రాహ్యమైనటువంటి ఆమె జ్ఞానానికి మహోన్నత అంటే అర్థం చేసుకోవడానికి కష్టమైంది అటువంటిది మహోన్నత ప్రశాంత శక్తికి ఎదురు నిలిచి ఏదీ చివరకు ఉండలేదు. సమము, క్షమ, అచంచలమైన దృఢ సంకల్పంతో వారి వారి స్వభావాన్ని బట్టి మనుష్యులతో, వస్తువులతో, సంఘటనలతో వాటిలో కలిగినటువంటి శక్తి సత్యాలకు అనుగుణంగా వ్యవహరిస్తుంది. ఆమెకి ఎటువంటి పక్షపాతం ఉండదు. కానీ ఆమె సర్వేశ్వరుని ఆజ్ఞలను పాటిస్తుంది. ఇది గమనించాలండి. ప్రకృతి పురుషుడు అన్నట్టుగా మనం ఇంతకుముందు ఒక చోట చెప్పుకున్నాం. అలాగా అసలు ఆ పురుషుడు ఆజ్ఞాపించటం, ప్రకృతి చేయడం. అంటే ప్రకృతి లేనిదే పురుషుడు లేడు, పురుషుడు లేనిదే ప్రకృతి, రెండు కూడా ఉండాలి అనేటువంటిది. కొంతమందిని ఉద్ధరిస్తుంది, కొంతమందిని అణగతొక్కుతుంది, లేదా తన మార్గం నుంచి తప్పించి దూరంగా అంధకారంలోకి విసిరేస్తుంది. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వివేకవంతులకు ఆమె మరింత ఉత్కృష్టమైన ప్రకాశమానమైన వివేకాన్ని, తెలివిని ఇస్తుంది. జ్ఞానదృష్టి కలిగిన వారిని తన సలహా సంప్రదింపులకు అనుమతి ఇస్తుంది. అపకార శక్తులపై వారి అపకార ఫలితాలనే విధిస్తుంది. అపకారం చేయాలి అనుకున్న వాళ్ళకి ఆ ఫలితాలే ఆమె ఇస్తుంది. అజ్ఞానులను, మందబుద్ధులను వారి వారి అంధత్వానుసారం నడుపుతుంది. ప్రతి మనిషిలోనూ ప్రాకృతిక భిన్న అంశాలు ఉంటాయి. వారి అవసరాలు, వారి తృష్ణ, వారి కోరుకునే ప్రతిఫలానికి అనుగుణంగా వారిపై ఆవశ్యకమైనటువంటి ఒత్తిడి కలగచేస్తుంది. లేదా వారి అజ్ఞాన మార్గాల్లో వారు సుసంపన్నులు కావడానికి లేదా సర్వనాశనం కావడానికి వారిని స్వేచ్ఛగా వదిలివేస్తుంది.
విశ్వమందు సమస్తానికి అతీతం కనుక ఆమె దేనికి బద్ధురాలు కాదు, దేనిపైనా ఆమెకు మమకారం లేదు. అయినప్పటికీ ఇతర దేవతలు ఎవ్వరికీ లేని విశ్వ మాతృహృదయం ఆమెది. ఆమె దృష్టికి అసురులు, రాక్షసులు, పిశాచాలు, ఆమెపై తిరుగుబాటు చేసేవారు, ఆమెకు అపకారం తలపెట్టిన వారు సైతం ఆమె బిడ్డలే, ఆ ఏకైకుని అంశలే. ఆమె నిరాకరించటం అంటే వాయిదా వేయడమే ఎవరినన్నా కూడా. తర్వాత చూస్తున్నారన్నమాట, ఎప్పుడో ఆవిడ కృప కలగాలి, దానికోసం వాళ్ళు చూడాలి. వాళ్ళు చూడరు, అలాగా అజ్ఞానంలో ప్రవర్తిస్తూ ఉంటే ఆమె వాళ్ళని అనుగ్రహించడానికి వాడు పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటుంది. ఆమె శిక్షలు సైతం ఆమె అనుగ్రహమే. ఆమె వివేకాన్ని ఆమెలోని కరుణ కనుగప్పదు, లేదా నిశ్చయ మార్గాన్ని నుండి ఆమెను మళ్లించలేదు. ఎందుకంటే ఆమె దృష్టిలో ఉండేది ఒకే ఒక్క సత్యం, విషయాల లేదా వస్తువుల సత్యం. జ్ఞానం ఆమె శక్తికి కేంద్రం. మన అంతరాత్మను, మన స్వభావాన్ని దివ్య సత్యంగా చేయడమే ఆమె నిరంతర కృషి, ఆమె మహాకార్యం. ఈ విధంగా మనలో మహేశ్వరి పనిచేస్తూ ఉంటుంది. ఎంత కూడా అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం, అది అవగాహన చేసుకోవాలి. ఈ శక్తులు ఏమిటి, ఎలా పనిచేస్తున్నాయి, మనలో ఎటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే ఆ అమ్మవారి ప్రభావం వల్ల అని తెలుసుకుందాం. అందుకని అందరం కూడా అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం. స్వస్తి.